Praise the Lord. ఈ రోజు దేవుని మాట మొదటి దినవృత్తాంతములు పద్నాలుగు పద్నాలుగు నుండి పదిహేడు వరకు. ఈ వాక్య భాగంలో దావీదు ఒకసారి ఓడించిన ఫిలిష్తీయులు మరలా తమ మీదికి దండెత్తి వచ్చినప్పుడు వారిని తిరిగి ఎలా ఓడించాలోనని దేవుణ్ణి వేడుకుంటాడు. అప్పుడు దేవుడు దావీదుకు వారితో యుద్ధం ఎలా చేయాలో తెలియజేస్తాడు. అంతేకాకుండా తాను ఇశ్రాయేలు వారికంటే ముందుగా వెళ్ళి ఫిలిస్తీన్లను ఓడిస్తానని ధైర్యం చెప్తాడు. మన జీవితంలో కూడా కొన్ని శోధనలు మరల మరల మన మీద దాడి చేసి మనలను పాపంలో పడవేస్తుంటాయి. అప్పుడు మనము దేవుణ్ణి వేడుకోవాలి. దాన్ని జయించే మార్గమును అలాగే శక్తిని అడగాలి. ప్రతి శోధన వెనుక దాన్ని తప్పించుకునే మార్గమును కూడా దేవుడు మనకు బయలుపరుస్తాడు. అలాగే దేవుడు మన నుండి కోరుకునే పాపము లేని జయ జీవితమును క్రీస్తు రూపంలో ఏనాడో మనకన్నా ముందుగానే జీవించాడు. కనుక పరిశుద్ధాత్మ మీద ఆధారపడి మనం కూడా అలాంటి జయ జీవితమును సాధించగలము. దేవుడే తమకు విజయం ఇస్తాడని చెప్పి దావీదు యుద్ధం చేయకుండా ఆగిపోలేదు. అలాగే దేవుడే మనలను క్షమిస్తాడు, దేవుడే మనకు శక్తినిస్తాడు అని చెప్పి క్రమశిక్షణ పాటించకుండా మన ఆలోచనల మీద నియంత్రణ లేకుండా జీవించటం ద్వారా ఎటువంటి జయ జీవితమును పొందుకోలేమని గుర్తుంచుకోవాలి. పరిశుద్ధాత్మ దేవుడు తన నడిపింపును మరింతగా మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.